హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పదవీ విరమణ పొందిన ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రతకు పెన్షనర్ల ఆరోగ్య కార్డులు అత్యంత కీలకమైనవండి. ఈ కార్డుల ద్వారా ప్రభుత్వం మరియు గుర్తింపు పొందిన ప్రైవేట్ హాస్పిటల్లో నగదు రహిత వైద్య సేవలను అయితే పొందవచ్చు. ఈ కార్డులకు సంబంధించి ప్రతి పెన్షనర్ కూడా కొన్ని విషయాలను అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ముందుగా ఆరోగ్య కార్డు తప్పనిసరి. పదవీ విరమణ పొందిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్కి తప్పనిసరిగా ఆరోగ్య కార్డు అయితే కలిగి ఉండాలి. ఈ కార్డు వృద్ధాప్యంలో వృద్ధాప్యంలో ఎదురయ్యే ఆరోగ్య సమస్యలకి ఆర్థిక భరోసానైతే ఇస్తుంది మరియు నాణ్యమైన వైద్య సేవలు సకాలంలో అందేలా చూస్తుందండి. ఇక రెండవది వచ్చేసి ఉద్యోగుల ఉద్యోగంలో ఉన్నప్పటి కార్డు గడువు. ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన ఆరోగ్య కార్డు పదవి విరమణ చేసిన తేదీ నుండి సాధారణంగా సాధారణంగా ఆరు నెలల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఆ గడువు ముగిసేలోపే మనము పెన్షనర్గా కొత్త ఆరోగ్య కార్డునైతే దరఖాస్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఆలస్యం చేస్తే వైద్య సేవలు పొందటంలో ఇబ్బందులు అయితే తలెత్తవచ్చండి. ఇక కుటుంబ పెన్షనర్కి ఆరోగ్య కార్డు. సర్వీస్ పెన్షన్ మరణించిన సందర్భాల్లో వారి పేరు మీద ఉన్న ఆరోగ్య కార్డు చెల్లుబాటు కాదు. వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులు అంటే జీవిత భాగస్వామి లేదా అర్హులైన పిల్లలకి వీళ్ళందరికీ కూడా కుటుంబ పెన్షన్ పొందుతున్నట్లయితే వారు తమ పేరుతో కొత్త ఆరోగ్య కార్డు కోసమైతే దరఖాస్తు చేసుకోవాలండి. ఈ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసుకోవటం అయితే మంచిది. ఇక నాలుగవది పథకం పేరు మరియు మార్గదర్శకాలు. ఇక ప్రభుత్వాలు మారినప్పుడు లేదా కొత్త పథకాలు ప్రవేశపెట్టినప్పుడు ఆరోగ్య పథకాల పేర్లు కూడా మారవచ్చు లేదా పాత పథకాలు కొత్త వాటిలో విలీనం కావచ్చండి. ఉదాహరణకి గతంలో ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది, తర్వాత డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ లేదా ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ వంటివి అమల్లోకి రావటం. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న నిర్దిష్ట ప్రభుత్వ ఆరోగ్య పథకం ఆంధ్రప్రదేశ్లో ఈహెచ్ఎస్ యొక్క మార్గదర్శకాల ప్రకారం కార్డులు జారీ చేయబడతాయి. పెన్షనర్లు తమ వివరాలను ప్రస్తుత పథకంలో నమోదు చేసుకోవాలి లేదా పాత కార్డులని కొత్త వాటితో మార్చుకోవాల్సి రావచ్చండి. అయితే దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రభుత్వ ప్రకటనలను సంబంధించి వెబ్సైట్లను గమనిస్తూ ఉండాలి. ఇక ఐదవది ఆరోగ్య కార్డులో వివరాల మార్పండి. ఆరోగ్య కార్డులో మీ చిరునామా, ఫోన్ నెంబరు, ఈమెయిలు లే ఐడి లేదా ఇతర వ్యక్తిగత వివరాల్లో ఏవైనా మార్పులు ఉంటే వాటిని తక్షణమే నవీకరించుకోవాలి. ఈ మార్పులకు సంబంధించి ఆరోగ్య పథకం యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో లేదా నిర్దేశిత ప్రభుత్వ కార్యాలయంలో దరఖాస్తు సమర్పించటం ద్వారా చేసుకోవచ్చండి. ఇక సరైన సమాచారాన్ని నమోదు చేయటం వలన పథకానికి సంబంధించిన ముఖ్యమైన సందేహాలు, అదేవిధంగా అప్ అప్డేట్లు మీకు సకాలంలో అయితే అందుతాయి మరియు క్లెయిమ్ల సమయంలో కూడా ఇబ్బందులు అయితే ఉండవు.
ముఖ్యంగా పెన్షనర్తో పాటు వారిపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులను ఈ యొక్క పథకంలో నిబంధనల మేరకి అర్హులైన పిల్లలకు కానీ భా జీవిత భాగస్వామికి కూడా ఆరోగ్య కార్డులో చేర్పించుకోవాలండి. దీనివల్ల కుటుంబం మొత్తానికి ఆరోగ్య భద్రత అయితే కల్పిస్తుంది. అదేవిధంగా దరఖాస్తు సమయంలోనే వీరి వివరాలను సరిగ్గా అందించాలి. అయితే చాలా ఆరోగ్య పథకాలు ఇప్పుడు ఆన్లైన్ పోర్టల్ ద్వారా సేవలను అయితే అందిస్తూ ఉన్నాయి. కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవటం, వివరాలు మార్చుకోవడం, నెట్వర్క్ ఆసుపత్రుల జాబితా చూడటం, మీ క్లెయిమ్ స్టేటస్ తెలుసుకోవడం వంటి అనేక సేవలను ఈ పోర్టల్ ద్వారా పొందవచ్చు. అయితే సంబంధిత వెబ్సైట్ చిరునామా తెలుసుకుని దాన్ని ఉపయోగించుకోవటం అయితే నేర్చుకోవాలండి. ఇక కార్డు భద్రత మరియు వినియోగం గమనించినట్లయితే ఆరోగ్య కార్డును మరియు దాని నంబర్ను భద్రంగా ఉంచుకోవాలి. ఆసుపత్రిలో చికిత్స కోసం చే చేరే సమయంలో తప్పనిసరిగా ఈ కార్డును అయితే చూపించాల్సి ఉంటుందండి. కార్డు పోయినట్లయితే వెంటనే సంబంధిత అధికారులకి తెలియజేసి డూప్లికేట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇక మీ ఆరోగ్య కార్డులోని వివరాలు, ముఖ్యంగా ఫోన్ నెంబర్ మరియు చిరునామా ఎల్లప్పుడూ తాజాగా ఉండేలా చూసుకోవాలి. ఇక బ్యాంక్ ఖాతా వివరాలు, నామినీ వివరాలు వంటివి కూడా అవసరమైతే అప్డేట్ చేసుకోవాలి. ఇక ఆరోగ్య కార్డుకి సంబంధించి ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే లేదా సమస్యలు ఎదురైతే సంబంధిత ట్రెజరీ కార్య కార్యాలయం, ఆరోగ్య పథకం హెల్ప్ లైన్ నెంబర్ లేదా వారి అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలండి. ఇక పదవీ విరమణ తర్వాత ఆరోగ్య ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున పెన్షనర్లు ఆరోగ్య కార్డు ఒక వరం లాంటిది. ఇక ఈ పైన సూచించినటువంటి అన్నీ కూడా ఇప్పుడు మనం ఏదైతే చర్చించుకున్నామో అవన్నీ కూడా పాటిస్తూ మీ ఆరోగ్య కార్డుని ఎల్లప్పుడూ సిద్ధంగా నవీకరించిన సమాచారంతో ఉంచుకోవటం ద్వారా అవసరమైన సమయంలో ఎలాంటి ఆందోళన లేకుండా నాణ్యమైన వైద్య సేవలను అయితే పొందవచ్చండి. మీ ఆరోగ్యం మీ బా బాధ్యత. ప్రభుత్వ పథకాలు మీకు అండగా అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఇవన్నీ కూడా సరి చూసుకోవాలి ఆరోగ్య కార్డుకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా గమనించాలి ఖచ్చితంగా. ఈ ఈ యొక్క వీడియోని మీ యొక్క తోటి పెన్షనర్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా అంతో ఎంతో యూజ్ అవుతుంది. Thank you for watching.